హలో గాయ్స్, ఈరోజు అయితే శ్మశానానికి అయితే వెళ్ళబోతున్నాం. నేను మా ఫ్రెండ్స్ అయితే శ్మశానానికి అయితే వెళ్ళబోతున్నాం. మా ఫ్రెండ్స్ అయితే చాలా ఎక్సైట్మెంట్గా ఫీల్ అవుతున్నారు. అసలు ఇప్పుడు ఏం జరుగుతుందో చూడాలి. అది చూడాలంటే మీరు వీడియో చూడాలి.
ఇదైతే మెయిన్ ఎంట్రన్సింగ్. దీంట్లో నుంచి అయితే ఇంతమంది వెళ్తున్నారు. మనమైతే షార్ట్ కట్ కాబట్టి ఇలా పోతాం. ఈ రోజు అయితే మొత్తం ఒకటి రెండు మూడు ఆరు పది పది మంది వెళ్తున్నారు శ్మశానానికి. ఏమైనా చేయొచ్చు. ఆ ముందున్నదైతే కొద్దిగా ఆ డాగ్స్ కి ఫేమస్ ఆ ముందున్నాడు
కొడక్క ఇప్పుడు రారా రారా.
అంట. ఇతనైతే ఫేమస్, ఇతనైతే ఫేమస్ బాయ్. ఇతని పేరు పొట్టు గోవర్ధన్.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ అయిన రెమో బ్రో, ఇంకా వీర వెంకట నాగవంశీ. చాలా పెద్ద పేరే కానీ ఈయన చిన్నగా అయితే వంశీ అని పిలుస్తారు అందరూ.
సో ఫ్రెండ్స్, శ్మశానానికి అయితే వచ్చేసాం. ఇదిగో చూడండి శ్మశానం. సమాధులు అయితే చాలా ఉన్నాయి చూడండి. సో ఇదే మన శ్మశానానికి వెళ్ళే మెయిన్ ఎంట్రన్స్ గేట్ చూడండి.
ఈ టైం అప్పుడైతే కుక్కలు మాత్రం మామూలుగా అరవడం లేదు, చూసుకోండి. వస్తున్నారు మిగతా ఆరుగురు. వాళ్ళైతే ఏమో అనుకుంటున్నారు ఎవరు ఉన్నారని.
మా తమ్ముడు పిలుస్తున్నాడు.
వీళ్ళ తమ్ముడు పిలుస్తున్నాడు అంట, పదండి వీళ్ళ తమ్ముడి దగ్గరికి వెళ్దాం పదండి.
ఆడు మట్టు కూడా వెళ్ళి
ముందుగానే ఉంటే ఇప్పుడు అశోక్ కుమార్ రెడ్డి అయితే వచ్చాడు.
సో ఫ్రెండ్స్, మేమైతే లోపలికి అయితే వచ్చేసాం. మా ఫ్రెండ్స్ అందరూ అయితే చాలా ఎక్సైట్మెంట్తో చూస్తున్నారు, మీరే చూడండి. అలా లాస్ట్లో చూసుకుంటే అక్కడ ఒకడున్నాడు, ఆడే పొట్టు గోవర్ధన్. వాడు భయం అంటూ బయటే ఉన్నాడు. చాలా భయం వేస్తున్నట్టు ఉంది.
చూసుకుంటే ఒకడైతే దండం పెడుతున్నాడు. చూసుకుంటే వీడికి దయ్యం పట్టినట్టుంది, వచ్చేసింది అంటున్నాడు.
నాకు ఒక గన్ను ఇస్తారా?
ఎందుకు?
కాల్ చేసి అండమాన్ జైలుకి వెళ్ళిపోతా.
వీడు చూసుకుంటే సమాధి మీద కూర్చుంటున్నాడు వీడు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అయ్యయ్యో, ఇది చూసుకుంటే సమాధి మీద కూర్చున్నాడు వాడు. చూస్తే బాల్ అయితే లాగేశాడు.
నేను చెప్పానా? మా ఆంటీరా, ఆంటీ మా ఆంటీయే.
ఆంటీ ఆంటీ ఏ డింబి డింబిరో డిండి డిండి ఆంటీ వచ్చింది రో.
ఇదిగో ఏదో చూపెడుతున్నాడు.
గ్యాప్, ఆ గ్యాప్ లో మనిషి లోపల మనిషి కనిపిస్తుంది తెలుసా? నిజం జోక్ కాదురా సాయి, మీరు అక్కడ చూసుకోవచ్చు.
చెప్పండి సార్.
అక్కడ చూసి ఓపెన్ గా ఉంది, అక్కడ ఒక సమాధి. అక్కడికి వెళ్ళి ఓపెన్ లో చూస్తే మీకు లోపల సమాధి ఎవరిదని కనిపిస్తుంది.
అవునా?
ఎందుకంటే కొన్ని పద్ధతుల ప్రకారం పైన గ్లాస్ పెడతారు అన్నమాట, ట్రాన్స్పరెంట్ గ్లాస్.
వీడేనా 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 వీడేనా?
పెద్ద పిరికి లంజా కొడుకు ఫ్రెండ్స్, కొజ్జానా కొడుకు, పిరికి లంజా కొడుకాడు. పది మంది ఉంటే పది మందితో కలిపి రాలేదు లోపలికి, పిరికి బూకులో మొడ్డాడు. ఎందుకడిగి
ఎందుకు ఎందుకు ఎందుకు? అశోక్ ఓకే
అక్కడ పెట్టి ఫస్ట్ అట్లా అలా చూపించండి.
చూపించా.
ఇక్కడ చూసుకున్నట్లయితే మేము ఇందాక చూసాము, మేము అట్లా వెళ్తున్న అట్లా ఒక దారి ఉంది. మేము అలా వెళ్తుంటే ఒక సమాధి లేసి వచ్చింది. అంటే అలా దాని మీద ఒక దాని మీద రీసెంట్ గానే అది I mean సమాధి చేసినట్టున్నారు.
దాంట్లో చిన్న భూతం వచ్చింది.
కానీ అది మాకు లేచినట్టు కనపడింది. మేము నిజంగానే షాక్ అయిపోయినాము. కాకపోతే మీరు అలా చూసుకోవచ్చు, అక్కడ అలా చూసుకోవచ్చు.
చూపి మా దగ్గర జూమ్ చేసి చూపిమంట. అది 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 గ్రేవ్ యార్డ్.
అదిగో అక్కడ అలా బ్లూ కలర్ బ్లూ కలర్ కనబడే సమాధి ఉంది కదండి, అక్కడ అక్కడే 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 ఎగ్జాక్ట్ గా చెప్తున్నా, అదిగో అక్కడే అక్కడే కనబడింది. సో ఇదైతే చాలా భయానకంగా ఉంది. కానీ మేము మా ఫ్రెండ్స్ తో వచ్చాం కాబట్టి అలా చూపించు, మేము మేము మా ఫ్రెండ్స్ తో వచ్చాం కాబట్టి చాలా ధైర్యంగా ఉన్నాం.
మీరు మట్టికి ఎక్స్పీరియన్స్ ఎప్పుడు చేయొద్దు. ఏ లాగేస్తున్నాను అన్నాడు.
పలాస జీడిపప్పు.
ఏనికి రా నాయన, రోడ్డు మీద వరకు వచ్చి శ్మశానాన్ని వరకు రాకపోవడం నువ్వు ఎందుకు రా? నువ్వు ఒక శ్మశానానికి అయితే వెళ్ళారు.
This experience very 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 beautiful bro. Time time చెప్పి bro.
Time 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 time
time ఇదిగో ఇదిగో exactly twelve thirty four.
twelve thirty ఫోర్కి అయితే రిటర్న్ అయిపోతున్నాం. ఏంది? ఏంది? ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ
Serious bro, A be serious.
తీరా చూస్తే ఇది అంతా ప్లేస్ అంతా ఖాళీ.